ఓం సాయిరామ్. సాయి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీకు మీ కుటుంబానికి ఆ సాయినాథుడు సంపూర్ణ ఆయురారోగ్యాలని, సుఖ సంతోషాలని, సిరి సంపదలని, అష్టైశ్వర్యాలని, భోగభాగ్యాలని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ఆ సాయినాథుడిని వేడుకుంటున్నాను. ఈరోజు మనకు సాయినాథుడు ఒక గొప్ప సందేశాన్ని అందించబోతున్నారండి. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉన్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక Baba ఏం చెప్తున్నారో ఆ సందేశంలోకి మనమందరం వెళ్ళిపోదాము. జీవితంలో ఎన్నో అడుగులు వేశావు. ఇప్పుడు నీ గెలుపు దిశగా అడుగులు ప్రారంభమయ్యాయి బిడ్డ. కేవలం ఐదు రోజుల్లోనే నీ అతిపెద్ద కోరికను నేను తీరుస్తాను. నీవు కోరుకున్న విజయం నీ ముందు ఉంటుంది. ఈ కష్టాలన్నీ తీరిపోవాలని ఎంతగానో ఆరాటపడుతున్నావు కదా. ఎంత కష్టపడ్డా గెలుపు ఎందుకు రావడం లేదు? ఎంత శ్రమపడ్డా నా ప్రయత్నాలు ఎందుకు ముందుకు కొనసాగడం లేదు అని ఎంతగానో దుఃఖిస్తున్నావు. మరెంతగానో నా ముందు కూర్చుని దీనంగా నన్ను ప్రశ్నిస్తున్నావు. నీ జీవితంలో ఏమి జరుగుతుందో నీకు కూడా తెలియడం లేదు. నీ కోసం నేను ఏమి చేస్తున్నానో నీకు అర్థం అవ్వడం లేదు. నీకు తెలియని జీవితం గురించి నేను చెప్పే ప్రతి మాటను మనసు పెట్టి పూర్తిగా విను. నా మాటలు విన్న తర్వాత నీకు నా పైన విశ్వాసం కలుగుతుంది. జీవితంలో ఏది అంత సులువుగా దొరకదు. ఒకవేళ నీకు దొరికినా అది నీ వద్ద ఎక్కువ కాలం నిలబడదు. కష్టపడి ఒక్కొక్క మెట్టుగా పైకి ఎక్కితేనే విజయం స్పష్టంగా కనిపిస్తుంది. జీవితంలో ఏదైనా గెలవాలన్నా లేదంటే ఏదైనా సాధించుకోవాలన్నా ఒక్కొక్క మెట్టు ఎక్కి కృషి చేయవలసిందే. అది ఉద్యోగమైనా, వ్యాపారమైనా, లేదా ఒక ఒకరి మనసును గెలుచుకోవడమైనా కావచ్చు. సమస్య ఏదైనా కానీ నీ జీవిత ప్రయాణంలో నీ చేతిని పట్టుకొని ప్రతి మెట్టును ఇప్పటి వరకు జాగ్రత్తగా నేను ఎక్కిస్తూ వస్తున్నాను. ఇప్పుడు నీవు చేరుకోవాల్సిన చివరి మెట్టు వచ్చేసింది. దానిని చేరుకోవడం పూర్తిగా నీ బాధ్యత. విజయవంతంగా ఆ చివరి మెట్టును ఎక్కడానికి నిన్ను నేను బలంగా తయారు చేస్తాను. నీవు కోరుకునే విజయంలో ఇప్పటి వరకు ఎన్ని మెట్లు ఎక్కావు అన్నది ఒక్కసారి ఆలోచించు. ఏ మెట్టు పైన ఉన్నది నీకే అర్థమవుతుంది. గతంలో కూడా విజయం కోసం ఎంతగానో కృషి చేశావు. అంత కృషి చేసినా ఓటమే నీకు ఎదురయ్యింది. ఓటమి ఎదురైంది కదా అని నిరాశ చెందవద్దు. ఒక్కొక్కసారి ఆ ఓటమి వల్లనే విజయం విలువ మరింతగా తెలుస్తుంది. గతంలో ఓటమి ఎదురైంది కదా అని ఇప్పుడు దిగులుగా కూర్చోకు. ఎందుకంటే ఓటమి అనే మొదటి మెట్టు ఎప్పుడో ఎక్కేశావు. ఇక రెండవ మెట్టు అవమానాలు, అపనిందలు. ఆ మెట్టు ఎక్కగానే నువ్వు ఎంతగానో మానసిక వేదనకు గురి అయ్యావు. నిరాశ, నిస్పృహలతో నిద్రలేని రాత్రులను ఎన్నిటినో గడిపావు. నీ వాళ్ళు ఎవరో, పరాయి వాళ్ళు ఎవరో, వారిలో దాగి ఉన్న వక్రబుద్ధిని నీవు తెలుసుకోగలిగావు.
ఎవరితో ఎంత జాగ్రత్తగా ఉండాలో నీకు ఆ రెండో మెట్టులోనే అర్థమయ్యింది. వాటన్నిటినీ దాటుకుంటూ ఆ రెండవ మెట్టును కూడా ఎక్కేశావు. ఇక మూడవ మెట్టు వ్యతిరేక విమర్శలు. ఈ మెట్లను ఎవరెవరి జీవితంలో ప్రతి ఒక్కరూ ఎక్కి తీరవలసిందే. నీవు కూడా ఆ వ్యతిరేక విమర్శలను ఎదుర్కొన్నావు. నీవు ఏ పని చేసినా, ఏ పని తలపెట్టినా ఎదుటివారికి అందులోని ఆంతరార్థం అర్థం కాక వారికి ఏమీ తెలియకపోయినా నీ పైన విమర్శలను గుప్పించేవారు. వారు విమర్శించే విమర్శలన్నిటినీ ధైర్యంగా ఎదుర్కొన్నావు. దీటైన సమాధానంతో ఆ మెట్టును కూడా ఎక్కగలిగావు. ఇక నాలుగవ మెట్టు, ఎవరు నిన్ను నమ్మకపోయినా, ఎవరు నీకు అండగా లేకపోయినా నీకున్న ఓర్పు, సహనం, తెలివితేటలతో ఆ మెట్టును కూడా ఎక్కేశావు. ఇక ఐదవ మెట్టు, ఇది అత్యంత బాధాకరమైన మెట్టు. నా అనుకునే వాళ్ళు నిన్ను ఒంటరిని చేసి బంధుగణం దూరం పెట్టి, నీవు ప్రేమించిన మనిషి నిన్ను వ్యతిరేకించినా కూడా, నీ మనసును ఎంత గాయపరిచినా నీవు మాత్రం ధైర్యంతో అడుగులు ముందుకు వేసి ఆ ఐదవ మెట్టు ఎక్కడం పూర్తి చేశావు. అన్ని అడ్డంకులను దాటుకుంటూ వచ్చావు. కానీ ఇప్పుడు చివరి మెట్టు వచ్చేసరికి ఎక్కలేను Baba అని అలసటతో అక్కడే కూర్చున్నావు. Baba నాకు దారి చూపించు అని వేదనతో ఈ సాయిని పిలిచావు. నీ జీవితంలో ఎన్నో ఎదురు దెబ్బలు తగిలాయి, ఎన్నో కష్టాలను అనుభవించావు, ఎన్నో కన్నీళ్లను దిగమింగుకున్నావు. అవమానాలను, అవహేళనలకు అంతే లేదు, నమ్మక ద్రోహాలకు కొదవే లేదు. కడుపు నిండా తినకుండా, కంటి నిండా నిద్రపోకుండా ఎన్నో సమస్యలను దాటుకుంటూ ఇక్కడి వరకు నీ పోరాటాన్ని సాగించావు. నీవు ఎక్కవలసిన చివరి మెట్టు వచ్చేసరికి Baba జీవితంలో ఎన్నో పోరాటాలు చేశాను, బాగా అలసిపోయాను, ఇక ఈ జీవితంతో పోరాటం చేయలేను, ఇక విజయం అనేది లేదా అన్న స్థితికి వచ్చేశావు. నీవు నిల్చున్న ఈ ఒక్క మెట్టు ఎక్కితే చాలు బిడ్డ, ఇక జీవితంలో నీవు వెనక్కి తిరిగి చూడవలసిన పనే లేదు. ఇంతకాలం దేనికోసమైతే కష్టపడ్డావో, దేనికోసమైతే ఇన్ని సమస్యలను ఎదుర్కొన్నావో, మరి దేనికోసమైతే ఇన్ని అవమానాలను అపనిందలను భరిస్తూ వచ్చావో, ఎన్నో విమర్శలు ఎదుర్కొంటూ ఇంత దూరం శ్రమిస్తూ వచ్చావో, వాటన్నిటికీ సమాధానం నీవు ఎక్కవలసిన ఈ చివరి మెట్టుపైనే ఆధారపడి ఉంది బిడ్డ. ఆత్మస్థైర్యంతో ఆ ఒక్క మెట్టు ఎక్కితే చాలు. కొద్దిగా ఓపిక తెచ్చుకొని ఆ ఒక్క మెట్టు ఎక్కడం పూర్తి చెయ్యి. నీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఈ Baba పైన నమ్మకం ఉంచు తల్లి. ఇన్ని రోజులు నీవు పడ్డ కష్టం చివరి దశలో ఆగిపోకూడదు కదా. ఈ ఒక్క మెట్టు దగ్గర వెనక్కి తగ్గవద్దు. ఈ ఒక్క మెట్టు దగ్గర నిరాశతో ఉండిపోతే ఇంతకాలంగా నీవు పడ్డ కష్టానికి ఫలితం లేకుండా పోతుంది.
అలసటతో, నిరాశ, నిస్పృహలతో కూర్చోకు. ఆ మెట్టును కూడా నీ పైన నీకున్న నమ్మకంతో ధైర్యంగా పూర్తి చెయ్యి. ఇంతకాలం నీవు ఎక్కే ప్రతి మెట్టుకు నీ చెయ్యిని పట్టుకొని నేను నడిపిస్తూ వచ్చాను. ఎవరు నీకు తోడుగా ఉన్నా లేకపోయినా అనుక్షణం నీకు తోడుగా ఉండి కంటికి రెప్పలా నిన్ను కాపాడుకుంటూ వచ్చాను. నీ ప్రతి అడుగులో నీకు బాసటగా నిలిచాను. ఇప్పుడు కూడా నీ చేతిని నేను వదిలిపెట్టలేదు. కానీ చివరి అడుగు మాత్రం పూర్తిగా నీవే వెయ్యాలి. కాస్తంత ధైర్యం తెచ్చుకో. మనోనిబ్బరంతో అడుగులు ముందుకు వెయ్యి. విజయం చివరి అంచుకు వచ్చిన తర్వాత వెనుతిరిగి చూడకూడదు. ఇప్పుడు నీకు కావాల్సింది నిరాశ, నిస్పృహ కానే కాదు. అణువణువున నీలో మనోధైర్యాన్ని పెంపొందించుకోవాలి. నేను ఈ మెట్టును కూడా అధిగమించగలను అన్న మొండి పట్టుదల, ధైర్యం నీతో అడుగులు ముందుకు వేయిస్తుంది. ఇంత దూరం వచ్చాక వెనుకంజ వెయ్యకు బిడ్డ. ఇంతకాలంగా నీవు పడ్డ కష్టమంతా వృధా అయిపోతుంది. ఈ సందేశాన్ని చెప్పడానికే నీ ముందుకు వచ్చాను. లేవు, లేచి నీ కన్నీళ్లను తుడుచుకో. విజయాన్ని చేతికి అందిపుచ్చుకోవడానికి చివరి అడుగులను ముందుకు వెయ్యి. నీవు ఆ చివరి మెట్టును ఎక్కగలవు, విజయాన్ని అందుకోగలవు. నేను చెప్తున్నాను కదా, నీ భుజం పట్టుకొని ముందుకు నేను నడిపిస్తాను బిడ్డ. ఈ మెట్టును కూడా పూర్తి చెయ్యి. కేవలం ఐదు రోజుల్లోనే నీ విజయం నీ చేతిలో ఉంటుంది. నేను నీకు మాట ఇస్తున్నాను. నీవు కోరుకున్న ప్రతి ఒక్కటి నీ చెంతకు చేరి తీరుతుంది. నీ కోసం ఎదురు చూస్తున్న అందమైన భవిష్యత్తును స్వయంగా నీ చేతులతోనే నీవే రాసుకుంటావు. ఇక ముందంతా నీ జీవితం పౌర్ణమి వెలుగుల వలె ప్రకాశవంతంగా ఉంటుంది. నీవు ఏ పని తలపెట్టినా దానిలో విజయం సంపూర్ణంగా సిద్ధిస్తుంది. నా మాటలు విని ఆ చివరి మెట్టును ఎక్కడం పూర్తి చెయ్యి. దారి చూపడం నా వంతు, పూర్తి చేయడం నీ వంతు. నీకు మాట ఇస్తున్నాను. జీవితకాలం నీకు తోడుగా, నీడగా నీ వెంటే నీ చేతిని పట్టుకుని నడుస్తుంటాను. నా మాట మీద నమ్మకం ఉంచి ఆ చివరి మెట్టు ఎక్కడం పూర్తి చెయ్యి. తప్పకుండా నీకు విజయం ప్రాప్తిస్తుంది. నీకు, నీ కుటుంబానికి ఎల్లవేళలా తోడుగా, నీడగా ఉంటాను. నీకు అంతా శుభమే జరుగుతుంది. విన్నారు కదండి Baba చెప్పిన ఈ అద్భుత సందేశాన్ని. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉంటే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొద్దిగా సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి Sai sandeshamతో మీ ముందుకు వచ్చి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.